వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా. మా ఇంటి వేల్పు నీవమ్మా, నా కల్పవల్లి రావమ్మా. వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా. మా ఇంటి వేల్పు నీవమ్మా, నా కల్పవల్లి రావమ్మా. మనసార దీవె నీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా. మనసార దీవె నీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా. వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా. అతివల మనసును నెరిగి ఐదవ తనమును నొసగి ముత్తైదువు భాగ్యమిచ్చే మురిపాల నోము నోచి వరలక్ష్మీదేవి వ్రతము వరముల నొసుగే తరుణం. వరలక్ష్మీదేవి వ్రతము వరముల నొసగే తరుణం. వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా. భక్తి వెల్లువలలోన భావన లహరి నీవు, మంగళ రూపిణి రావే, మా బంగారు తల్లి నీవే. నీ పాద సేవ భాగ్యముగా తరించు మేము ఎల్లప్పుడూ. నీ పాద సేవ భాగ్యముగా తరించు మేము ఎల్లప్పుడూ. వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా. వరలక్ష్మీదేవి సిరిజల్లు మా ఇంట నిలిచి వర్ధిల్లు, మమ్మేలు తల్లి హరివిల్లు, నీ వ్రతముల విరిజల్లు. నీ పాద సేవే పదివేలు, మా ఇంట అలరు మురిపాలు. నీ పాద సేవే పదివేలు, మా ఇంట అలరు మురిపాలు. వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా.
అందాల దేవి నీవే సింగారి సిరుల పంట, వరలక్ష్మి నోము నోచి భాగ్యాలు పొందునంట. వరముల నొసగే తల్లి పూచిన పున్నాగమల్లి, వరముల నొసగే తల్లి పూచిన పున్నాగమల్లి. వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా. మా ఇంటి వేల్పు నీవమ్మా, నా కల్పవల్లి రావమ్మా. మనసార దీవె నీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా. మనసార దీవె నీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా. వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా. సిరులిచ్చు శ్రీలక్ష్మికిదే మంగళం, వరమిచ్చు వరలక్ష్మికిదే మంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మికిదే మంగళం, వరమిచ్చు వరలక్ష్మికిదే మంగళం. మా తల్లి మహాలక్ష్మికిదే మంగళం, మా తల్లి మహాలక్ష్మికిదే మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ శ్రీనివాసుని హృదయాంతరంగిని వైకుంఠవాసినికి జయమంగళం. శ్రీ శ్రీనివాసుని హృదయాంతరంగిని వైకుంఠవాసినికి జయమంగళం. మా తల్లి మహాలక్ష్మికిదే మంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. సౌభాగ్యదాయిని పంకజ నివాసిని శ్రీదేవాదేవికి జయమంగళం. సౌభాగ్యదాయిని పంకజ నివాసిని శ్రీదేవాదేవికి జయమంగళం. మా తల్లి మహాలక్ష్మికిదే మంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఐశ్వర్యదాయిని అభయప్రదాయిని కరుణాంతరంగినికి జయమంగళం. ఐశ్వర్యదాయిని అభయప్రదాయిని కరుణాంతరంగినికి జయమంగళం. మా తల్లి మహాలక్ష్మికిదే మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మికిదే మంగళం. వరమిచ్చు వరలక్ష్మికిదే మంగళం. మా తల్లి మహాలక్ష్మికిదే మంగళం. మా తల్లి మహాలక్ష్మికిదే మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. అందరూ చేరి రండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వజ్ర కిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో ఆరాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగా పీతాంబరముల శోభలు నిండుగా, కాంచనహారము గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరములు బంగారు గాజులు ముద్దులొలుకు పాదాలకు మూవలు, నిండుగ కరములు బంగారు గాజులు ముద్దులొలుకు పాదాలకు మూవలు, గలగల గలమని సౌవడి చెయ్యగ సౌభాగ్యవతుల సేవలు నందగ, గలగల గలమని సౌవడి చెయ్యగ సౌభాగ్యవతుల సేవలు నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారపు పూజలు నందగా సాయం సంధ్య శుభగడియలలో, శుక్రవారపు పూజలు నందగ సాయం సంధ్య శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి.
పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కళాంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సామము ఉండుము తల్లి. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సామము ఉండుము తల్లి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కలిగి సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కలిగి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సుఖమును సంపదలిచ్చే తల్లి. ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము ఐదవ తనమును ఇచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకరాసుల కళ్యాణి. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకరాసుల కళ్యాణి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారం జగతిలో వెలిగే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.